హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. నేను ఇక్కడైతే మార్నింగ్ వంట చేస్తున్నాను. ఆ వంట మీతో షేర్ చేస్తున్నాననమాట. ఇక్కడ టమాటోసు, కొంచెం చింతపండు, నేను ఎప్పుడు చింతపండు నానబెట్టి పెట్టుకుంటాను కదా! కొంచెం చింతపండు, కల్లుప్పు, కాస్త బెల్లం ముక్క వేసి, నీళ్ళు వేసి మిక్సీ పట్టుకుంటున్నాను. నేను ఎప్పుడు ఇలాగే చేస్తాననమాట. చాలా ఇన్‌స్టెంట్‌గా చాలా త్వరగా అయిపోతది. ఇది రసం కోసం. దీంట్లో కొంచెం నీళ్ళు వేసి ఇంకా మిక్సీ జార్‌లోనే వేసేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ ఇంకొక బౌల్‌లోకి మార్చడం అవన్నీ వేస్ట్ కదా! ఇంత తొందరగా వంట చేస్తున్నాననమాట. ఎందుకు చేస్తున్నాను, థంబ్‌నెయిల్‌లో చూసినట్టు ఐదు నిమిషాలకి థౌసండ్ రూపీస్ ఎలా అనేది వీడియోలో చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ అయితే కార్న్ తీసుకొచ్చారన్నమాట. కార్న్స్‌ని తీసేసి బాగా కడిగేసిన తర్వాత ఆహ్, ఫ్రంట్ పార్ట్ కొంచెం కట్ చేసి చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి బాయిల్ చేద్దామని కట్ చేస్తున్నాను. ఇదేంటంటే లోపల మొన్న ఒకసారి లోపల కూడా నాకు పురుగు కనిపించింది. అప్పటినుంచి స్వీట్ కార్న్‌ని చాలా కేర్‌ఫుల్‌గా కడిగి పెడుతున్నాననమాట. కుక్కర్‌లో వేసి కొంచెం ఉప్పు వేసి ఇక్కడ బాయిల్ అయితే చేశాను. వేడిగా ఉంటుంది కాబట్టి వేడిగా ఉన్నప్పుడు తీసి ఇక్కడ ఒక స్నాక్ చేస్తున్నాననమాట. పిల్లలకైతే చాలా అంటే చాలా నచ్చుతది. వేడిగా ఉన్నప్పుడే మనం నైఫ్‌తో ఇలా కట్ చేసేసుకుంటే మొత్తం గింజలన్నీ పక్కకొచ్చేస్తాయి. చల్లారిన తర్వాత అయితే ఇది సెట్ కాదు. వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి. ఎందుకంటే దీంట్లో బటర్ ఏస్తాం కాబట్టి ఆ వేడికి బటర్ అనేది బాగా మెల్ట్ అవుతుంది. ఇవి వేడి తగ్గిపోతే బటర్ మళ్ళీ మెల్ట్ అయ్యి మొత్తం అంతా స్ప్రెడ్ అవ్వదు కాబట్టి. ఇక్కడ నేను వేడిగా ఉన్నప్పుడే కొంచెం చేతుల్ని జాగ్రత్తగా పట్టుకొని ఇలా అయితే మొత్తం కట్ చేసేసుకుంటున్నాను. ఇది మామూలుగా బయట అయితే ఇదే బటర్ పెప్పర్ కార్న్ అనమాట. ఇది చిన్న బ చిన్న గ్లాసు, మనం చాయ్ తాగే గ్లాస్ ఉంటుంది కదా! ఆ గ్లాస్‌లో వేసే ట్వంటీ రూపీస్ నుంచి ఇంకా ఉండే ప్లేస్‌ని బట్టి పార్క్స్ అయితే ఒకలాగా, మూవీస్ థియేటర్స్ అయితే ఒకలాగా అలా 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 అమ్మేస్తున్నారు. ఇంకా అందుకని నేను ఇక్కడ చేస్తున్నాను. రెండు స్వీట్స్ కార్న్ స్వీట్ కార్న్ కలిపి నాకు ఫిఫ్టీ రూపీస్ పడింది కదా! ఇక్కడ కొంచెం బటర్ యాడ్ చేస్తున్నాను. తర్వాత ఒక స్పూను పెప్పర్. ప పిల్లలు ఇంకా ఎక్కువగా తినేలా అయితే కొంచెం వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు వేసుకోవచ్చమాట. వేడి వేడిగా ఉన్నప్పుడు ఈ బటర్ వేసేసి కార్న్స్ అన్నిటిని ఆ బటర్ మీద వేసేస్తే చక్కగా మెల్ట్ అయిపోతాయి. మొత్తం కరిగిపోయి చాలా అంటే చాలా బావుంటది. వేడిగా తిన్నా, చల్లగా తిన్నా కూడా ఇది బావుంటుందన్నమాట. పెప్పర్ కూడా వేసేసి కలిపేసాను. ఇది ఎందుకు ప్రిపేర్ చేస్తున్నాను అనేది నేను వీడియోలో చెప్తాను. దీనికి వెయ్యి రూపాయలకి సంబంధం ఉందన్నమాట. ఇంకా బౌల్‌లోకి పెట్టేసి క్లోజ్ చేస్తున్నాను. మొన్న ఆల్రెడీ కొబ్బరన్నం, చికెన్ కర్రీ వండిన వీడియో అయితే షేర్ చేశాను కదా! ఆ రోజు నెక్స్ట్ డే మాట ఇది. మేము సంక్రాంతికి ఊరేం వెళ్ళలేదు. ఎందుకంటే మా వారికి అసలు డ్యూటీస్ ఖాళీ ఉండవు కాబట్టి, హాలిడేస్ ఉండవు కాబట్టి ఇంకా వెళ్ళలేదు. ఆ ముందు రోజు నాన్ వెజ్ తిన్నాం కాబట్టి నేను నెక్స్ట్ డే బ్యాలెన్స్‌డ్‌గా తింటాను. ఎప్పుడైనా స్పైసీ తిన్న తర్వాత కొంచెం నార్మల్‌గా దాన్ని బ్యాలెన్స్ చేసేలాగా, చలవ చేసేలాగా తింటే గనక సెట్ అవుతుందని నేనైతే ఇలా తింటానమాట. ఇక్కడ ఎక్కువగా కీరాని ఉల్లిపాయలు వేసి రైతాలాగా చేస్తున్నాను. మామూలుగా రైతాలో పెరుగు ఎక్కువ వేస్తాం కదా! పెరుగు వల్ల మనకి చలవ చేయదు.
కీరా వేస్తాం కాబట్టి కీరాలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా, దానివల్ల చలవ చేస్తుంది. కీరాని మనం వేసిన వెంటనే తినేసేయాలి, లేదంటే నీళ్ళులాగా బయటకు వచ్చేస్తుంది. మళ్ళీ సాయంత్రం వరకు ఉంచి అలా తినకూడదు అనమాట ఈ రైతా. ఇక్కడ నేను రసంకి కుండ పెట్టి కొంచెం ఆయిలు, వెల్లుల్లి, కొంచెం ఆవాలు వేసాను. తర్వాత రసం పొడి నేను చాలా వీడియోస్లో షేర్ చేశాను, ఆ రసం పొడి కూడా వేసేసి అంతే పోపు పెట్టేసుకోవడమే. చాలా సింపుల్ రసం. ఆల్రెడీ చికెన్ కర్రీ ఉంది, రసం పెట్టాను. ఇక్కడైతే నేను రెడీ అవ్వడానికి డ్రెస్ అయితే సెట్ చేసుకుంటున్నాను అనమాట. చాలా ఎర్లీగా భోజనం అయితే చేస్తాం, ఎందుకంటే బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేసాము. బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు, ఇంకా లంచ్ కూడా కాదు, బ్రంచ్ లాగా మధ్యాహ్నం టెన్ థర్టీ లెవెన్ ఆ టైంకి అలా అయితే తినేసి మేమైతే బయలుదేరాం. ఎక్కడికంటే మూవీకి వెళ్తున్నాం అన్నమాట. మాకు కొంచెం టైము దొరికితే సరే, ఇంకా సంక్రాంతి అంటే కంపల్సరీ మూవీ కాబట్టి ఎలా ఊరు వెళ్ళలేదు కదా, అందుకని మూవీకి వెళ్తున్నాం. సంక్రాంతికి వస్తున్నాం. మూవీ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీలో ఎంతమంది మూవీకి వెళ్ళారో కామెంట్ చేయండి. మీకు సినిమాలో ఏ క్యారెక్టర్ ఏంటి ఏది బాగా నచ్చిందో అయితే కామెంట్ చేయండి. అసలు సినిమా చూస్తున్నంతసేపు అదేంటి అప్పుడే అయిపోయింది అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. మాకు యూనివర్సిటీ నుంచి వెళ్తే అలిపిరి చాలా దగ్గరగా ఉంటుంది, అందుకని ఎస్వి యూనివర్సిటీ లోపల నుంచి వెళ్తున్నాము. ఇక్కడైతే మీకు ఒకటి చూపిస్తాను. ఇక్కడైతే చిరుత తిరుగుతుందని ఎప్పుడూ అంటారు, కాకపోతే ఈసారి ఎంట్రన్స్లోను అన్ని చోట్ల చాలా చోట్ల అయితే బ్యానర్స్ పెట్టారు. రీసెంట్గా సంక్రాంతి రోజు అనుకుంటా, ఆ రోజు ఇంకా ఊరికి వెళ్ళలేదు కదా అని మేము అలిపిరి వెళ్ళడానికి వెళ్తుంటే రోడ్ పక్కనే ఇక్కడ సైన్స్ సెంటర్ ఉంటుంది. దాని పక్కనే చాలా యాక్సిడెంట్ అయితే మనకి బ్లడ్ అది ఎలా పడిపోతుందో స్టెయిన్స్ అవి ఉన్నాయి. సరే ఏదో యాక్సిడెంట్ అయింది హైవే మీద అనుకున్నాం, కానీ అది చిరుత అయితే అటాక్ చేసిందంట. నిజంగా మరి ఆ ఫస్ట్ అయితే చిరుత వచ్చి డైరెక్ట్ వెళ్ళే వాళ్ళని అటాక్ చేసిందన్నారు. తర్వాత అయితే దాన్ని చూసే వెళ్ళే వెళ్ళే ఆయన ఆగిపోయి పడిపోతే వచ్చి అటాక్ చేసిందన్నారు. ఏమైతే జరిగిందో తెలియదు కానీ ఈ మొత్తం మొత్తానికి అయితే చిరుత అయితే అటాక్ చేసింది. ఈ ప్లేసెస్లోనే ఒక చాలా మంచి ఏంటంటే నేచర్ లాగా ఉండే ప్లేస్ ఉంటుంది. మేము మ్యారేజ్ డేకి వెళ్ళినప్పుడు కూడా ఒకసారి చిన్న వీడియో క్లిప్ తీసి పెడితే ఫొటోస్ పెడితే చాలా జాగ్రత్త అక్క, ఆ ప్లేస్ చాలా డేంజర్ అనేసి అంటే నేను అంతగా అప్పుడు అనిపించలేదు, కానీ ఇక్కడికి ఏం డేంజర్ ఉంటుందిలే అనుకున్నాను. తర్వాత అప్పుడు అనిపించింది ఈ ప్లేస్కి వచ్చే కదా మేము ఫొటోస్ తీసుకున్నాం పిల్లల్ని తీసుకొని అని చాలా భయం వేసింది. ఆ క్షణం గుర్తొచ్చి. ఒక్కొక్కసారి మనం ఏమీ గెస్ చేయం కానీ అక్కడే మనకి చాలా రిస్క్ అయితే ఉంటుంది. ఇంకా అయితే అక్కడ నుంచి అలిపిరి నుంచి మేమైతే థియేటర్కి అయితే వెళ్తున్నాము. మొన్న ఆల్రెడీ థర్టీ ఫస్ట్కి ముఫాసా మూవీ చూసిన థియేటర్లోనే జైశ్యామ్, దాంట్లోనే ఈ మూవీకి కూడా మేము టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాము. టికెట్ కాస్ట్లు అయితే చాలా ఎక్కువ పెరిగిపోయి. నెక్స్ట్ ఏంటంటే లాస్ట్ ఇయర్ మేము థియేటర్కి వెళ్ళి చూసిన మూవీ ముఫాసా ఒకటే. లాస్ట్ ఇంకా అయిపోద్దని పిల్లల కోసం వెళ్ళాము. ఈ ఇయర్ అయితే ఫస్ట్ మంత్లోనే ఈ మూవీ చూస్తున్నాము. మరి ఈ ఇయర్ అసలు తర్వాత థియేటర్స్కి వెళ్ళి చూస్తామో చూడమో అయితే తెలీదు. థియేటర్కి వెళ్ళి చూడడం అదొక ఎంజాయ్మెంట్. ఇంట్లో మనం ఓటీటీస్లో ఇలాంటివన్నిటిలో ప్లాట్ఫామ్స్లో చూసినా కానీ అక్కడికి వెళ్ళి చూసినంత ఆహ్, ఎంజాయ్‌మెంట్ అయితే ఉండదు. ఈ మూవీలో ముఖ్యంగా ఓటీటీలో పిల్లలు ఎక్కువగా చూడడం వల్ల ఎలా పాడైపోతున్నారనేది కూడా చెప్పారు. ఇంకొకటేంటంటే ఇక్కడ నేను కార్న్ ఎందుకు స్వీట్ కార్న్ తయారు చేశాను కదా! అదేంటంటే నేను స్నాక్స్ లాగా తీసుకెళ్ళాను. ఈ వాటర్ బాటిల్ కూడా నేను ఇంట్లో నుంచే తీసుకెళ్ళాను. ఇక్కడ స్నాక్స్ బ్యాగ్‌ని ఏమైనా స్నాక్స్ తీసుకెళ్తే చెక్ చేస్తున్నారు కదా! నేనైతే డై చెప్పేసాము. ఎందుకంటే పిల్లలకి అసలు పడదు. మేము మేము తెచ్చుకున్న స్నాక్సే పెడతామని. అసల దాన్ని ఎందుకు అవాయిడ్ చేస్తున్నారో, దాన్ని అందరూ ఎందుకు యాక్సెప్ట్ చేస్తున్నారో నాకు తెలీదు. డబ్బులు పెట్టి మనం థియేటర్‌కెళ్తున్నాం. ఇష్టమైతే కా మనం స్నాక్స్ కొనుక్కుంటాం అక్కడ. లేకపోతే మనం తీసుకెళ్ళిందే తింటాము. గట్టిగా అడిగితే దాన్ని మనం గూడా ఆపొచ్చుమాట. మా ఎదురుగా ఉన్న వాళ్ళు ఒక ఫ్యామిలీ అంతా వస్తే ఫ్యామిలీ వాళ్ళు స్నాక్స్ తీసుకుంటే తొమ్మిది వందలు అయితే అయ్యింది. నాకనిపించింది థియేటర్‌కి వెళ్ళి మూవీ చూసిన కాస్ట్ ఒకటి, కాస్ట్ విషయంలో కాకపోయినా నేనైతే వెయ్యి రూపాయలు సేవ్ చేశాననిపించింది. కాస్ట్ విషయం పక్కన పెడితే ముఫాసా మూవీకెళ్ళినప్పుడు నిహాల్‌కి ఫుడ్ పాయిజన్ అయ్యింది. అక్కడ సమోసా గానీ, ఏం తిన్నా గూడా అస్సలు పడట్లేదు వీళ్ళకి. ఆ రోజైతే ఫ్రెంచ్ ఫ్రైస్ ఏమో నిహాల్, పెద్దోడైతే కార్న్ ఆహ్, ఇలా బటర్ కార్నే తీసుకున్నారు. ఇద్దరికీ కూడా అస్సలు బాలేదు. అది తిన్న తర్వాత వాళ్ళు అప్పటికప్పుడైతే అస్సలు చేయరు. తర్వాత ఎప్పుడో ఉంచి నీట్‌గా క్లీన్ చేసి పెట్టరు. ఇంకా రకరకాల ఇష్యూస్ ఉంటాయి. నెక్స్ట్ నేను పట్టుకెళ్ళిన తర్వాత నాకు సాటిస్ఫాక్షన్ అనిపించింది. ఎదురుగా ఉన్నవాళ్ళు వాళ్ళ హస్బెండ్ అయితే వాళ్ళ వైఫ్‌కన్నారు, "నువ్వు కూడా ఇలా తీసుకొస్తే బావుండేది. పిల్లలకి చూడు ఎలా తీసుకొచ్చి పెట్టారని." నేను ఈవెన్ స్పూన్సు, చిన్న చిన్న డిస్పోజబుల్ గ్లాసెస్ లాంటివి తీసుకెళ్ళి దాంట్లో వేసి పెట్టానమాట. నాకైతే సాటిస్ఫాక్షన్ అనిపించింది. మూవీకి చాలామంది టికెట్ కాస్ట్ కంటే స్నాక్స్‌కి పెట్టే కాస్ట్‌కి భయపడే వెళ్ళట్లేదు నాకు తెలిసి. ఈసారైనా సరే నేను ఫిక్స్ అయ్యాను. ఒకవేళ మూవీకి వెళ్ళే వెళ్ళము. ఇన్‌కేస్ ఎప్పుడైనా వెళ్ళినా గానీ స్నాక్స్ అసలు అక్కడ ఎప్పుడు తీసుకోకూడదు. ఎవ్వరు ఏమన్నా అనవసరం. వాళ్ళు ఇన్‌కేస్ తీసుకెళ్ళొద్దన్నా గానీ వాళ్ళతో ఆర్గ్యుమెంట్ చేసైనా సరే పిల్లలకి స్నాక్స్ అయితే తీసుకెళ్ళాలి, అక్కడ కొనుక్కోవాలని నేను ఫిక్స్ అయ్యాను.
మూడు సినిమాలు.
మీలో ఎంతమంది స్నాక్స్ విషయంలో మీరు ఎలా అనుకుంటారో కామెంట్ చేయండి.
ఒకటి గేమ్ చేంజర్, ఒకటి సంక్రాంతికి వస్తున్నాం, ఒకటి డాకు.
ఇంకా మూవీ అంతా అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చేసాము.
వస్తున్నాం. ఇదే జయ.
ఈరోజు వ్లాగ్ ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ రేపటి వీడియోతో మళ్ళా కలుద్దాము. అంతవరకు thank you so much.